హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 121వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అక్కడ ఉన్న ప్యూన్ని అడగగానే సార్ గురించి ఎందుకు అడుగుతున్నారు అంటూ ఎదురు ప్రశ్న వేయకుండా ఎవరో ఏదో విషయం చెప్పమన్నట్లుగా చెప్పాడు. అక్కడే అనుమానం వచ్చింది, అతడు చెప్పేది నిజం కాదని అంది అమల. తల్లి వైపు తల్లి అలా చెప్తూ ఉండడంతో ఆశ్చర్యంగా చూస్తూ అసలు ఏం జరిగిందో చెప్పమ్మా అంటూ అడిగింది నందిని. ప్యూన్ అలా చెప్పడం వల్లే నాకు అనుమానం మొదలైంది. అందుకే నేను వేరే వాళ్ళ ద్వారా, తెలిసిన వాళ్ళ ద్వారా వివరాలు కనుక్కోవడం మొదలుపెట్టాను. ఎంతోమంది దగ్గర లంచాలు తీసుకుని అవినీతిగా చేయకూడని పనులు ఎన్నో చేశాడు. ఎందరో పేదలకు అన్యాయం చేశాడు. ఒక కలెక్టర్ ఏవైతే పనులు చేయకూడదో అలాంటి పనులే చేస్తూ, అలాంటి ఫైళ్ల పైన సంతకాలు పెడుతూ డబ్బులు బాగా సంపాదించాడు. ఎవరి పాపమైనా ఏదో ఒక రోజు పండాల్సిందే కదా. అలా అభినందన్ గురించి కూడా ఒక్కొక్క విషయం బయటకు రావడంతో అతనికి సస్పెన్షన్ జరిగే అవకాశం ఉందని తెలిసింది. ఆ విచారణ నుండి తప్పించుకోవడానికి కావాలనే యాక్సిడెంట్ అయ్యేలా చేసుకున్నాడు. విచారణ వాయిదా పడాలని ఆఫీస్కి రాకుండా కాలు బాగోలేదని ఇంకా లీవ్ని ఎక్స్టెండ్ చేస్తూ వస్తున్నాడు. ఇప్పుడు కాదు, అతను ఆఫీస్లో జాయిన్ అయినప్పటి నుండి చేసే పనులన్నీ ఇలాంటివి. బయటకి మాత్రం ఉత్తముడు అంటూ చెబుతూ ఉంది అమల. నువ్వన్నట్లే అంత డబ్బు సంపాదిస్తుంటే మరి ఆ డబ్బంతా ఏం చేస్తున్నాడు? ఇంట్లో ఒక రూపాయి ఖర్చు పెట్టడు, ఎప్పుడూ పీనాసిగా ఉంటాడు అంటూ సందేహం వెలిబుచ్చింది నందిని. అతనికి తెలుసు ఏదో ఒకరోజు అతని భాగోతం అంతా బయటపడుతుందని. ఆలోపే కావలసిన డబ్బంతా సంపాదించుకుని పారిపోవాలి అనేది అతడి ఉద్దేశం. నాకు తెలిసి ఆ డబ్బంతా ఏ రాజకీయ నాయకుడి ద్వారానో ఏదో దేశంలో దాచిపెడుతూ ఉండొచ్చు అంది అమల. మరి ఇప్పుడు ఏం చేయడమమ్మా అని అంది నందిని. అతను తప్పించుకోలేడు. విచారణకు తను హాజరవ్వడం కాదు, ముందే నేను అతన్ని తప్పులను నిరూపించబోతున్నాను. ఎలా తప్పించుకుంటాడో నేను చూస్తాను అని అంది అమల. అంటే తల్లికి అతని అవినీతి గురించి మాత్రమే తెలుసు, కానీ ఇంకా అతను చేస్తున్న ఆకృత్యాల గురించి తెలియదన్నమాట. తనను తన చెల్లిని ఎంతగా బాధ పెడుతుందో తల్లికి తెలియదు అని అనుకుంది నందిని. ఇప్పుడు ఆ విషయం బయటకు పెట్టకపోవడం మంచిది. అభినందన్ అవినీతి గురించి తెలిస్తే అతను జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. అప్పుడు ఏమీ చేయలేడు కదా. ఆలోపు ఆ నవీన్ని పట్టుకుని ఏదో ఒకటి చేసేయచ్చు నందగోపాల్ సహాయంతో అని అనుకుంది నందిని.
అమ్మా, ఈ విషయాలన్నీ నీకు ఎప్పుడు తెలుసు అని అడిగింది నందిని. ఎప్పుడో తెలుసు. అందుకే అతడు నిన్ను ఇంటర్వ్యూకి వెళ్ళనివ్వడు అని తెలిసే నిన్ను తీసుకువెళ్ళడానికి ఏర్పాట్లన్నీ చేశాను నేను ముందే. అదే సమయంలో పిన్ని వాళ్ళు కూడా అక్కడే ఉంటున్నారు అన్న విషయం కూడా తెలిసింది. అలా మనకు అన్ని విధాలుగా కలిసి వచ్చింది అని చెప్పింది అమల. నీకు అన్నీ తెలిసినప్పుడు ఎందుకు అతన్ని నిలదీసి అడగలేదు అని అడిగింది నందిని. ఒక దొంగకు తను దొంగ అని అవతలి వాళ్లకు తెలియనంత వరకు జాగ్రత్తగా ఉంటాడు. ఒకవేళ తెలిసింది అని తెలిస్తే ఎలాగో తెలుసు కదా అనుకుని ఇంకా ఏదైనా చేసే అవకాశం ఉంది. కేవలం ఆధారాల కోసమే నేను ఎదురు చూస్తున్నాను. అవన్నీ కూడా నా చేతికి ఇవాళ రేపో అందుతాయి. ఆ తర్వాత నేరుగా అతన్ని జైలుకు పంపించడమే. కానీ నందు, మరి నీ పరిస్థితి అంటూ కొంచెం దిగులుగా చూసింది అమల నందిని వైపుకి. నీకు తెలియదా అమ్మా? నీకు తెలియకుండానే ఇవన్నీ చేయాలని అనుకుంటున్నావా? ఒకవేళ నువ్వు అతనికి ఏమీ కాకుండా కాపాడితే అలాంటి అవినీతి పరుడితో నేను ఉంటాను అనుకుంటున్నావా అని అంది నందిని. నాకు తెలుసు నందిని, అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను అంది అమల. నీ నిర్ణయమే నా నిర్ణయం అని తెలిసే నువ్వు నిర్ణయం తీసుకున్నావు అమ్మా. నువ్వు చేసేది నూటికి నూరు పాళ్ళు మంచిదే. నువ్వు అతనికి విషయం చెప్పమన్నప్పుడు కూడా చెప్పకపోవడానికి కారణం ఇదే. అతను పైకి నటిస్తున్నాడు మంచివాడుగా. అలాంటి నటించేవాడి దగ్గర నేను ఎంత చెప్తే మాత్రం ఏం లాభం? అతను ఒప్పుకోకపోగా నన్ను ఇంకా ముందుకు సాగనివ్వకుండా ఎలాంటి ఎత్తైనా వేయొచ్చు. అందుకే నేను అతడికి తెలియకుండా చేశాను అని అంది నందిని. అన్ని రోజులు ఎగ్జామ్ ఎలా రాసావు అసలు అని అడిగింది అమల. జరిగిన విషయం మొత్తం చెప్పింది నందిని. నందినిని చాలా మెచ్చుకుంది అమల. మంచి పని చేశావు. నేను చెప్పినట్లుగా అతని విషయం తెలిసి ఉంటే నిజంగానే అతను ఇంకా ఎలాంటి ఆకృత్యాలు చేసేవాడు. నువ్వు ఇంత దాకా వచ్చి ఉండేదానివి కాదు. ఏం జరిగినా అంతా మన మంచికి జరిగింది అనుకుందాం. నీ స్నేహితుల్ని అందరినీ పిలుచుకో నందిని అని స్నేహితులు అన్న చోట వత్తి పలికింది అమల.
నాకు స్నేహితులు అంటే ఎవరో నీకు తెలుసు కదా అమ్మా అని అంది నందిని. తెలిసే అంటున్నాను. నాకు తెలుసు, అన్ని విషయాల్లో నీకు తోడుగా ఉన్నది నందగోపాల్ అని నాకు తెలుసు. ఆ రోజు ఫ్లైట్లోనే నేను నందగోపాల్ని చూశాను. అంతెందుకు, ఒకరోజు రాత్రి అతను వచ్చి గోడపైన సెల్ పెట్టడం, నువ్వు తీసుకోవడం కూడా గమనించాను. వెంటనే మోహన్కి ఫోన్ చేసి విషయం చెప్తే అతను కూడా రోడ్డు మీదే ఉండడంతో వెంటనే నందగోపాల్ని కనుక్కున్నాడు అని అంది అమల. తను చేసింది తప్పని, తల్లి ఆ విషయంలో బాధపడుతుందని అనిపించింది నందినికి వెంటనే. క్షమించమ్మా, ఈ విషయం నీకు నచ్చదు అని తెలుసు, నువ్వు బాధపడతావని కూడా తెలుసు, నీ గతాన్ని గుర్తు చేస్తుందని కూడా తెలుసు. కానీ నాకు వేరే ఎవరి సహాయం తీసుకోవాలో అర్థం కాలేదు, ఎవరిని నమ్మాలో కూడా అర్థం కాలేదు. అందుకే నందగోపాల్ సహాయం తీసుకున్నాను అని అంది నందిని. ఒకరు చేసిన పనికి ఇంకొకరిపై కక్ష పెంచుకునే అంత చిన్న హృదయం కాదమ్మా మీ అమ్మది. నువ్వు నీ పెళ్ళికి నందగోపాల్ని పిలిచుండినా నేనేమీ బాధపడేదాన్ని కాదు. తప్పు చేసింది నరసింహ, దానికి ఆ బాబుపై నేనెందుకు కోపం పెట్టుకుంటాను అని అంది అమల. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 122వ భాగంలోకి వెళ్దామా? నాకు ఆ విషయం తెలుసమ్మా, కానీ ఎందుకో ఏమో బాధపడతావేమో అని అనిపించింది. కానీ అమ్మా, ఇప్పుడు నందగోపాల్ని పిలిస్తే అభినందన్తో ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటావా అని అడిగింది నందిని. నందగోపాల్ ఎలా ఉంటాడో, అసలు నందగోపాల్ గురించి అభినందన్కి తెలుసా నందిని అని అంది అమల. నాకు ఆ విషయం తెలియదమ్మా అని నందిని చెప్పడంతో, అయినా తెలిసినా పర్వాలేదులే, అతన్ని నూకలే ఇక చెల్లబోతున్నాయి, అతని గురించి మనం భయపడడం ఏంటి, ఏమీ కాదు, నువ్వు నందగోపాల్ని కూడా పిలువు అని చెప్పింది అమల. ఇక అందరూ కలిసి పార్టీ ఏర్పాట్లలో మునిగిపోయారు. ఎవరైనా అడిగినా కూడా పెళ్లి రోజు చేస్తున్నామని చెప్తూ వచ్చారు. నందగోపాల్ని పార్టీకి రమ్మని చెప్పింది నందిని. తనకు తన తల్లికి మధ్య జరిగిన సంభాషణ గురించి కూడా మొత్తం నందగోపాల్కి వివరించింది. ఇక నందినికి కష్టాలు తగ్గిపోతాయని ఆనందపడ్డాడు నందగోపాల్. పార్టీకి రావడానికి అతను కూడా సిద్ధమయ్యాడు. పార్టీ రోజు రానే వచ్చింది. అభినందన్ తల్లిదండ్రులతో కలిసి ఉదయాన్నే బయలుదేరాడు అమల వాళ్ళ ఇంటికి. స్రవంతి వాళ్ళు కూడా నేరుగా తమ ఇంటి నుండే వస్తామని చెప్పారు.
తల్లి తనపై నమ్మకంతో అంత పెద్దగా పార్టీని ఏర్పాటు చేస్తుంది. తన రిజల్ట్ ఏమవుతుందో అని కొంచెం కంగారుగానే ఉంది నందినికి. ఉదయాన్నే రిజల్ట్ కూడా వచ్చాయి. కానీ అది చూసుకోవడానికి ఏదో తెలియని భయంతో చెల్లెలిని చూడమని చెప్పింది నందిని. అక్క ఖచ్చితంగా సెలెక్ట్ అవుతుంది అన్న నమ్మకంతో ఆతృతగా చూస్తూ ఉంది నళిని. రిజల్ట్ చూస్తున్న నళిని ఆశ్చర్యంగా కళ్ళు తెరిచి నందిని దగ్గరికి వచ్చి, అక్క నువ్వు సాధించేశావు, మామూలుగా కాదు, మన రాష్ట్రంలోనే నువ్వు మొదటి స్థానంలో ఉన్నావు, దేశంలోనే 5వ స్థానంలో సెలెక్ట్ అయ్యావు తెలుసా అంటూ నందినిని చుట్టేసింది నళిని. అక్కడ వాళ్ళ నలుగురి ఆనందం అంతా ఇంతా కాదు. అమల కళ్ళు గర్వంగా తన కూతుర్లని కళ్ళలో నింపుకుంటున్నాయి. నందినిపై నమ్మకంతో తను ఏర్పాటు చేసిన పార్టీ ఇంకా సరిపోదేమో అనిపించింది. ఈరోజు తన ఇంటికి ఎవరెవరు రాబోతున్నారో వాళ్ళందరికీ తను విడిది ఇవ్వగలదా? ఇంత చిన్న పల్లెటూరికి అందరూ రాగలరా? రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది అమల. తల్లిలోని కంగారును గమనించిన నందిని దగ్గరగా వచ్చి ఏమైందమ్మా అంటూ అడిగింది. నందిని మొహాన్ని రెండు చేతులతో పట్టుకొని ఆనంద బాష్పాలతో నిండిన కళ్ళతో చూస్తూ నందిని నుదుటిపై ముద్దు పెట్టింది అమల. పార్టీ ఇంకొంచెం పెద్దగా చేయాల్సింది, ఇంకా కొంతమందికి ఏర్పాటు చేయాల్సింది. మనము పిలవకపోయినా నీ గెలుపు గురించి తెలుసుకుని ఈరోజు రాబోయే వాళ్ళు చాలామంది ఉంటారు అంటూ ఉద్వేగంతో చెబుతూ ఉంది అమల. ఎప్పుడూ అమలను అలా చూడని నందిని, అమ్మా ఎందుకు అంత కంగారు, ఏమీ కాదు, ఇప్పుడైనా చేయొచ్చు, ఒక్కసారి మోహన్ అంకుల్కి చెప్తే అన్నీ ఆయనే చూసుకుంటారు, నువ్వు కంగారు పడడం మానే, అయినా నువ్వు అనుకున్నట్లుగా అంతగా వచ్చేవాళ్ళు ఎవరు అని అంది నందిని. నీకు తెలియదు నందిని, నువ్వు సాధించిన విజయం మామూలు విజయం కాదు. ఈ పల్లెటూరు నుండి ఒక సాదా సీదా మనిషి అయిన నాలాంటి మహిళకు పుట్టిన ఆడబిడ్డ ఈరోజు ఇంత గొప్ప విజయం సాధించింది అంటే అది ఎంత పెద్దదో నీకు అర్థం కావడం లేదు. అవును, నందగోపాల్ని కూడా పిలిచావు కదా, అతను కూడా వస్తూ ఉండుంటాడు కదా, మోహన్తో కలిసి అన్ని విషయాలు చూసుకుంటాడు కదా అంటూ ఉంది అమల.
అలా వాళ్ళు మాట్లాడుతూ ఉండగానే ఇంటి ముందు కార్ ఆగిన శబ్దం వినిపించడంతో బయటకి వచ్చి చూశారు. నందగోపాల్ కారు నుండి దిగి చాలా ఆనందంగా లోపలికి వస్తూ ఉన్నాడు. నందినిని చేరుకొని చుట్టూ ఎవరు ఉన్నారు అన్న విషయం కూడా మర్చిపోయి నందిని చేయి పట్టుకొని, నందిని నువ్వు సాధించావు, అది కూడా మామూలుగా కాదు అంటూ నందినిని ఆలింగనం చేసుకున్నాడు నందగోపాల్. తనకు ఎంత సంతోషం ఉందో అంతే సంతోషం నందగోపాల్లో కూడా కనిపిస్తూ ఉండడంతో అబ్బురంగా చూస్తూ ఉంది అమల. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.